అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనలోని నిరాశ నిస్పృహలను ఏ రకంగా జయించాలి, దాని నుంచి ఎలా బయటపడాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా ఆశాజీవి. జీవితంలో ఏదో ఒకటి ఆశిస్తాం, అది సాధించాలనేటువంటి తపన తాపత్రయంతో ముందుకెళ్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, చాలా ఆనందంగా జీవితం చాలా ఆశాజనకంగా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకు ఊహకందని విధంగా మన జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఓటమి చెందుతూ ఉంటాం. ఇటువంటి సందర్భాల్లో మనిషి నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాడు. జరిగిపోయినటువంటి ఆ గతాన్ని పదే పదే తలుచుకుంటూ బాధపడుతూ, కొంతమంది మానసికంగా బలంగా లేనటువంటి వాళ్ళు వ్యసనాలకు లోనై, లేదా కొంతమంది ఎవరికీ చెప్పుకోలేక డిప్రెషన్కి లోనై ఆరోగ్యాలని పాడు చేసుకుంటున్నటువంటి సందర్భాలు చాలానే మనం చూస్తూ ఉంటాం. మరి ఇటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి అని అంటే మనిషికి కొంచెం మానసికమైనటువంటి స్థైర్యాన్ని తెచ్చుకోగలగాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే ఏది కూడా శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోగలగాలి. జరిగిపోయిన దాన్ని పదే పదే తలుచుకుంటూ, ఎందుకంటే మనం ఎంత వెనక్కి వెళ్ళినా మన గతాన్ని మనం ఎక్కడ కూడా సరి చేసుకోలేం. జరిగినటువంటి సంఘటనల్ని మనం ఏమీ మార్చేయలేం, కాలాన్ని వెనక్కి తీసుకురాలేం, చేసినటువంటి పొరపాట్లని మనం అక్కడికి వెళ్ళి సరి చేయలేం. మరి ఇవన్నీ కూడా సరవ్వాలనంటే గతం గురించి కాకుండా భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలి. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన యొక్క భవిష్యత్తుని అయితే మాత్రం ఖచ్చితంగా మార్చుకోవచ్చు. ఆ విధమైనటువంటి ప్రయత్నం మనిషి చేయగలిగినప్పుడు, మరి ఇది రావాలి అని అంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఆత్మస్థైర్యం కావాలి. జరిగినటువంటి సంఘటనలను మనం యాక్సెప్ట్ చేయగలగాలి. మన యొక్క తప్పుల్ని మనం అంగీకరించగలగాలి. ఆ తప్పుల నుంచి మనం ఏమి నేర్చుకున్నామో తెలుసుకోగలగాలి. ఏ మనిషి అయినా సరే పొరపాట్లు చేయటం అనేది సహజం. కొన్ని అనుకొని చే చేస్తాం, కొన్ని అనుకోకుండా చేస్తాం. కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. పూర్తిగా విశ్లేషణ చేయలేక, అంచనా వేయలేక, లేదా బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అది ఏదేమన్నా అవ్వచ్చు. ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల్లో నష్టపోవచ్చు ఆర్థికంగా. మానవ సంబంధాల విషయంలో కొన్ని బంధాలను మనం నమ్మి ముందుకెళ్ళచ్చు. ఆ నమ్మినటువంటి బంధాల వల్ల మనకి తీవ్రమైనటువంటి ఆవేదన ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నమ్మించి మోసపోయినటువంటి పరిస్థితులు కూడా మన దగ్గర ఉండి ఉంటాయి.
ఆరోగ్యపరంగా మనం సరైనటువంటి నిర్ణయాలు తీసుకోక, సరైనటువంటి తిండి తీసుకోక మరి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవుతాయి. అది సమస్య ఏదైనా సరే జరిగిపోయినటువంటి దాన్ని మనం ఎట్టి పరిస్థితులను మార్చలేము. ఆ జరిగినటువంటి దాని నుంచి మనం పాఠాలు నేర్చుకుని భవిష్యత్తుకి కనుక ముందుకు వెళ్ళి ఆశావాహ దృక్పథంతో కనుక ముందుకెళ్తే, పాజిటివ్ ఆలోచనతో ముందుకెళ్తే, ఆత్మస్థైర్యంతో ధైర్యంగా ముందుకు కనుక అడుగులేస్తే ఖచ్చితంగా నీ భవిష్యత్తు మారుతుంది. మనిషి ఎప్పుడైనా సరే ఏదైనా జరిగి ఆ జరిగిన తర్వాత నష్టపోయిన తర్వాత ఆ మనిషి రియలైజ్ అయిన తర్వాత మాత్రమే మనిషి యొక్క ఉన్నతి ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. దెబ్బలు తగలాలి, దెబ్బలు తగిలినప్పుడే ఎందుకు తగిలిందో ఒక ఆలోచన అనేది మనకు వస్తుంది. అలాగే మనిషికి కష్టాలు లేకపోతే సుఖం విలువ తెలియదు. కష్టాలు వచ్చినప్పుడే, సమస్యలు వచ్చినప్పుడే, చిక్కుముళ్ళు పడినప్పుడే ఆ ముడుల్ని ఎలా ఇప్పుకోవాలో, ఏ రకంగా మనం పరిష్కరించుకోవాలనేటువంటి ఆ ఆలోచన కూడా మనిషి చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషికి అవసరం చాలా గుణపాఠాలు నేర్పుతుంది, చాలా విషయాలను తెలుసుకునేలా చేస్తుంది. అవసరం అనేది మనిషికి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మనం భావించి ప్రతి అవకాశాన్ని, ఏదైతే నీకు వచ్చినటువంటి సమస్య ఉందో ఆ సమస్యల నుంచి మనం అవకాశాలను కనుక వెతుక్కోగలిగితే ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఇన్ని కష్టాలు నాకే రావాలనా, నేనే ఇన్ని కష్టాలు అనుభవించాలనా, రే జీవితంలో ఒకటి పోతే మరొక కష్టం వస్తానే ఉంది, ఎప్పటికీ నాకు సుఖం ఉంటుంది అనేటువంటి భయం, ఆందోళన మనిషికి ఉంటుంది, నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, కష్టం ఎవరికి వస్తుంది, ఇబ్బందులు ఎవరికి వస్తాయనంటే ఎవరైతే పరిష్కరించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉందో వాళ్ళకే వస్తాయి. ఎవరికైతే కష్టం వచ్చిందో ఆ వ్యక్తి జీవితాల్లోనే ఉన్నతి అనేది కనిపిస్తుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. ఏ సమస్య లేకపోతే మనసు మొద్దుమారిపోద్ది, ఆలోచన మెదడు మొద్దుబారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు మెదడు మరింత చురుకుగా పనిచేస్తుంది, మరింత కొత్త కొత్త ఆలోచనలు మనం చేస్తాం. ఆ సమస్య నుంచి పరిష్క బయటపడడానికి ఏం చేయాలో అవన్నీ కూడా మనిషి ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిరాశ నిస్పృహలు కనుక మనం ఆవహించినప్పుడు అధైర్యపడిపోకండి, మానసికంగా ఒత్తిడి తెచ్చుకోకండి. ఆ వచ్చినటువంటి ఆ ఇబ్బంది నుంచి ఏ రకంగా బయటపడాలనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించండి. గతం అనేది ఖచ్చితంగా మనిషికి ఉంటుంది, ఉండాలి. ఆ గతంలో కొన్ని మధురమైనటువంటి ఘట్టాలు ఉంటాయి, కొన్ని విజయాలు ఉంటాయి, అలాగే కొన్ని అపజయాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. విజయాల నుంచి స్ఫూర్తి పొందండి. మీరు సాధించినటువంటి విజయాలు భవిష్యత్తుకి బాటలు వేసేలా ప్రయత్నం చేయండి. అందుకనే అబ్దుల్ కలాం అంటారు, ఫెయిల్యూర్ అనేది అంతిమం కాదు, ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని చెప్తారు ఆయన. ఆ ఫెయిల్ అనేటువంటి పదానికి నువ్వు నేర్చుకునేటువంటి క్రమంలో అదొక ప్రయత్నం మాత్రమే.
అవే మన విజయానికి మార్గాల కింద మనం చేసుకోవాలి. వాటినే మనం ఒక స్టెప్పింగ్ స్టోన్స్ కింద పెట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. అంతే తప్పించి నిరాశ నిస్పృహలకు ఎట్టి పరిస్థితుల్లో లోను కావద్దు. మనిషి అత్యంత ముఖ్యమైనటువంటి విషయం, మనిషి భవిష్యత్తు బాగుండాలన్నా, గతం బాగుండాలన్నా వర్తమానాన్ని మనం ఏ రకంగా తీసుకుంటున్నాం అన్నదే ప్రధానమైన అంశం. జరుగుతున్నటువంటి క్షణం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇప్పుడు చేస్తున్నటువంటి నీ పని చాలా ప్రధానమైన అంశం. ఇప్పుడు గడుపుతున్నటువంటి ఈ కాలం చాలా కీలకమైనటువంటి కాలం. ఈ కాలాన్ని నువ్వు ఎలా సద్వినియోగపరుచుకుంటున్నావు? చక్కటి ఆలోచనలతో, మంచి సత్కర్మలతో, మంచి పనులతో నువ్వు గనక ఈ వర్తమానాన్ని గడపగలిగితే, ప్రతి క్షణాన్ని ఒడిసిపట్టుకోగలిగితే, ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోగలిగితే ఖచ్చితంగా నీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అట్ the same time నీ భవిష్యత్తులో గెలిపాక నీ గతాన్ని తిరిగి చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ ఈరోజు యువత సమయాన్ని ఏ రకంగా సద్వినియోగపరుచుకున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఉన్నటువంటి పనిని, చేస్తున్నటువంటి పనిని ఎంతవరకు మనసు పెట్టి శ్రద్ధ పెట్టి చేస్తున్నావు ఒకసారి ఆలోచన చేయండి. అది ఏదైనా అవ్వచ్చు, నువ్వు చేసే ఉద్యోగం అవ్వచ్చు, నువ్వు చేసేటటువంటి వ్యాపారం అవ్వచ్చు, నువ్వు చేసేటటువంటి వ్యాపకం అవ్వచ్చు, చదువు అవ్వచ్చు, ఏదైనా సరే నువ్వు ఎంత మనసు పెట్టి పని చేస్తున్నావు, ప్రస్తుత కాలాన్ని ఏ రకంగా నువ్వు సద్వినియోగపరుచుకుంటున్నావు, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం, మనకు సంబంధం లేనటువంటి విషయాల్లో తలదూర్చడం, విపరీతమైనటువంటి సోషల్ మీడియాలో సమయాన్ని వెచ్చించడం, అనవసరమైనటువంటి స్నేహాలు, పనికి మాలిన వ్యసనాలు లోనే మనిషి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటివి ఉంటే మన గతం వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని బాధలే, అన్ని కష్టాలే, అన్ని ఇబ్బందులే. మన జీవితం మీద మనకే ఏ రకమైనటువంటి భరోసా లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ వర్తమానాన్ని మనం ప్రేమిస్తూ ముందుకు వెళితే ఖచ్చితంగా భూత భవిష్యత్ కాలాలు చాలా బాగుంటాయి. ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నిరాశ నిస్పృహక ఆవహించినప్పుడు ఒక్కసారి సమయం తీసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి. ఏం చేస్తే మనకి పరిస్థితి వచ్చిందో ఒకసారి ఆలోచన చేయండి. వెనక్కి వెళ్ళి మనం చేసినటువంటి పనులను ఒకసారి చెక్ చేసుకోండి. మనం తీసుకున్నటువంటి నిర్ణయాలను చెక్ చేసుకోండి. మన యొక్క అలవాట్లను చెక్ చేసుకోండి. వాటిని ఏ రకంగా సరి చేసుకోవాలన్నది ఆలోచన చేసి చక్కటి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా భవిష్యత్తు అనేది బాగుంటుంది. అంతే తప్పించి బాధపడుతూ కూర్చుంటే నీ సమస్యను ఎవరు తీర్చలేరు, నీ ఇబ్బందిని ఎవరు తీర్చలేరు. మన సమస్యల్ని, మన కష్టాలని, మన ఇబ్బందుల్ని మనమే తీర్చుకోవాలి. నీలోనే ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడితో పలకరించు, అతనితో మాట్లాడు, సలహాలు అడుగు, సూచనలు తీసుకో, చక్కగా వాటన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేయి. నీతో నువ్వు సమయాన్ని గడుపుకోగలిగితే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఎవరైనా బయట వ్యక్తులు ఒక సలహా సూచన ఇవ్వడానికి మాత్రమే పనికొస్తారు తప్పించి నీ కష్టాన్ని ఎవరో తీసి పక్కన పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. అది నువ్వే చేసుకోగలగాలి. అందుకని నిరాశ నిస్పృహలకు లోనై ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ, కెరీర్ని పాడు చేసుకుంటూ, కుటుంబాన్ని పాడు చేసుకుంటూ ఇబ్బందులు పడే కన్నా సమయాన్ని తీసుకుని శక్తి అంతా నీలోనే ఉంది.
ఏ కష్టాన్నైనా నేను ఎదుర్కోగలను, నాలో ఆత్మస్థైర్యం ఉంది, నాలో నైపుణ్యాలు ఉన్నాయి, వాటిని వెలికి తీస్తాను, కష్టపడతాను, శ్రమిస్తాను, ఓటమిని అంత సులువుగా అంగీకరించను, చివరి వరకు చిట్ట చివరి వరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనే కనుక మనస్తత్వం మనకు ఉండి అలా ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏమనుకుంటే అది సాధించగలుగుతావు. ఏ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలన్నా లక్ష్యాన్ని చేరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి నిరాశ నిస్పృహలు ఆవహించినప్పుడు మనం చక్కగా ఆలోచించుకుని సమయాన్ని తీసుకొని నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా వాటి నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.